రిజల్ట్ చూసినావా? నీ కారు పంపినా నాకు ఫార్వర్డ్ ఒకసారి ఇది.
కోర్టులోనే ఉంది అది.
ఈ ఫైల్ ఏంది ఈయన పట్టుకుని?
ఒక్కడు పట్టుకుంటూ నువ్వు నడురా.
అయిపోయింది జీవితం మొత్తం అయిపోయింది.
పెట్టడానికి వచ్చినావు తర్వాత అన్నిట్టుకొని సుఖం ఉంది కదా, సుఖం ఉంది కదా, అది కూడా అందుకే వెనకాల పడేది ఒక్కటే.
ఆగని చెప్పి రాదు, అయిపోయింది కదా భయ్యా. మీడియా ద్వారా కూడా చెప్తాను నేను, దీనికి సంబంధం లేదు భయ్యా. నీ దగ్గరకు వస్తే నువ్వు పండడం నువ్వు చేత కాదు. నువ్వు నీ దగ్గరకు వస్తే నువ్వు పండలేవు.
నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పండాలి?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా
ఎక్కడ పండాలి మరి? ఎక్కడ పండాలి? ఎక్కడ పండాలి
నీ నాకు పోతున్నాడా? నేను హలో
భయ్యా? అయిపోయింది. మీడియా నేనే చెప్తున్నా, ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ
రావే పోకరా,
గిందా వేసుకుంటారు ఎవడన్నా? గిదా భయ చేస్తే గిదా గిదా చేస్తే
అక్క
ఎవరు ఏమైతే?
రాజానా
ఇబ్బంది అందరు కాబట్టి గలీజ్ జ్ఞానం సత్యం అవుతుంది.
అయితే ప్రాబ్లం బాగుంది.
మొత్తం ప్రాబ్లం అవుతుంది. బయటికి వెళ్ళండి,
కొంచెం బాగా కొంచెం బాగా
మీరు బయటికి వెళ్ళండి.
వచ్చే ముందు ఆలోచించాలమ్మా, ఏంది ఇది?
ఓ తీగలే సార్, లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది.
అవసరమా? సరే పోనీ, ఆడిదాన్ని వదిలేసిపోతే ఇదే నా మీద కేసు పెడుతుంది.
రండి సార్ రండి, నేనే డయల్ చేసింది, నా నేనే డయల్ చేసింది.
మీరే
రండి. ఇగో షీ టీంలో పని చేసుకుంటా ఈమె వ్యభిచారం చేసుకుంటా దొరికింది చెట్ల జయశ్రీ. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. సరే ఆడదాన్ని వదిలేసిన, దాని ఇంట్లో పట్టుకొని వదిలేస్తే ఇదే నా మీద కేసేసింది. మంచిదని ఈమె మా ఆయనకి నచ్చ చెప్పుకున్నాను వదిలేసుకొని ఈమెను ఏమనకుండా వదిలేసింది సార్. అయితే ఈమె ఏం చేస్తుంది, ఇందులో మీ షీ టీంలో పనిచేస్తుందని బెదిరించుకుంటా నేను కేసేస్తా అదేస్తా, మా ఇంటికి వచ్చి మా మా పిల్లల మీద ఈయన మీద మందు తాగి మా ఇంటి ముంగడ చేస్తా అని బెదిరించుకుంటా ఇట్లా కేసు వేస్తా ఇదేస్తా నిన్ను జైలు పంపుతా అని బెదిరించు.
సరే ఇట్లా గూగుల్ అమ్మ నా మాట వినవా? సార్ ఏమన్నాడంటే వస్తున్నా వస్తున్నాను
ఆ సిఎస్ఆర్ ఆమెకే సపోర్టు, ఎన్నిసార్లు కూడా పోయినా కూడా ఈమెకే సపోర్టు.
వద్దమ్మా వస్తున్నాడు.
ఒక ఒక షీ టీంలో పనిచేస్తే పనిచేసి పనిచేసి ఉండొచ్చు, కానీ ఈమెకి ఎట్లా సపోర్ట్ చేస్తాడు?
ఇప్పుడు మేము వస్తాము, తీస్తాము, తీసుకుపోతాం, సరేనా? నీకేం ఇప్పుడు నువ్వు అన్నావు కదా, మేము వస్తాము, తీసుకోవద్దు. సార్ వస్తారు, వెయిట్ చేయండి.
రాకండి ఏమొద్దు ఆడు పో. Hello sir, sir hello sir నమస్తే సార్. నేను ex ward twenty eight ward councillor sir. ఇంతకుముందు కూడా నేను త్రీ మంత్స్ బ్యాక్ మీకు కాల్ చేసిన ఈ చెట్ల జయశ్రీ గురించి రిపోర్ట్ చేయడానికి. సార్ ఫ్యామిలీ వద్దు పిల్లల కోసం చూస్తున్నా వదిలేసా సార్. ఇవాళ రెడ్ హ్యాండెడ్గా రూమ్లో
అసలు ఏం జరిగింది?
చెప్పాక ఏం జరిగింది?
ఇటు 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 చెప్పు, ఇటు చెప్పక్క.
నేను
నీ పేరు ఏంది, బట్టలు ఏంది, ఏం జరిగింది చెప్పండి.
నేను ex ward councillor twenty eight ward కౌన్సిలర్ని, fourteenth ward councillor నుంచి నేను కౌన్సిలర్గా టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా. ఇది ఫోర్టీన్త్ ఏరియాలో ఇది ఇది కూడా కౌన్సిలర్ అయింది. ఇది ఎవరితో తిరిగింది తిరిగింది ఆఖరికి ఈయన బండి మీద తిరుగుకుంటా ఈయనని వల్ల వేసుకొని ఇప్పుడు చీటీలో చేసుకుంటా మొన్న కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా. పట్టుకొని సరే ఎందుకు ఆడతానో చేసిన ఇది she team అని చెప్పుకొని she team అని బెదిరించుకుంటా ఆయన దొంగ తీసుకుంటా ఇవన్నీ కథలు పడతాను. ఏమంటే నేను she team, నేను ఏమైనా చేయగలుగుతాను, అందరి సపోర్ట్ నాకుంది, పోలీసుల సపోర్ట్ ఉంది, నాకు అన్ని తెలుసు అనేసి సిఐ ఎస్పీ ఇక అంతా అంతా చూసుకొని ఈమె కథలు పడతాను ఇట్లా. ఒక she she టీంలో పనిచేసేది, ఆటోలకు సపోర్ట్ చేసేది, ఇట్లాంటి కథలు పడుతుందా? ఆల్రెడీ ఒకసారి వదిలేసిన, వదిలేస్తే ఇదే నా మీద కేసు పెడతదా? పెళ్లి చేసే స్తోమత లేదా? మంది మొగుడు దగ్గర పండ పెట్టాలి, దగ్గర నుండి దాని పండ పెట్టాలి.